మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మంచి చదువులు చదువుకోవాలి, బీదవాళ్ళల్లో కూడా ఇంజనీర్లు కావాలి, డాక్టర్లు కావాలి, సైంటిస్టులు కావాలి, కలెక్టర్లు కావాలి. సో అనుకుని గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీ రియంబర్స్మెంట్ అని పెట్టి, దాని తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా దానికంటే మెరుగుపరిచి విద్యా కానుక, వసతి దీవెన అని పేర్లతోటి, సో ఆ రకంగా విద్య పైన అంత ఫోకస్గా పనిచేస్తే జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు గతంలో YSR Congress party last month మూడో తారీఖే ఈ ఫీజు పోరు పైన ఉద్యమం ఉండేది. సో దాన్ని కొన్ని కారణాల వల్ల పోస్ట్ పోన్ చేసిన పరిస్థితి. సో వేస్తాడేమో అనే ఆశతోటి వైఎస్ఆర్సీపీ ఫీజు పోరు అనే పేరుతోటి ఈ ఫిబ్రవరి ఐదో తారీఖు ఇక్కడ నుంచి పొద్దున ఉదయం పది గంటలకు జిల్లా పార్టీ కార్యాలయం నుంచి బయలుదేరి ఒక పెద్ద ర్యాలీ విద్యార్థులతో అయితేనేమి, విద్యార్థుల తల్లిదండ్రులు అయితేనేమి, వీళ్ళందరితో కలిపి ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారికి అక్కడ వినతి పత్రం ఇచ్చి డిమాండ్ చేసే కార్యక్రమం చేస్తాం. దానికి పెద్ద ఎత్తున తల్లిదండ్రులందరూ తరలి రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. విద్యార్థులందరూ కూడా తరలి రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మనం ఎంత పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామో అంత ప్రెజరు ఈ ప్రభుత్వం పైన ఉండబోతుంది. సో డెఫినెట్గా మనం అందరం కూడా పెద్ద ఎత్తున పాల్గొనండి అని చెప్పేసి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఎనిమిది నెలలు కావస్తుంది. మరి ఈ ఎనిమిది నెలల కాలంలో మనం ఒక్కసారి చూస్తే ఎన్నికల ముందు ఇచ్చిన అనేక హామీలు ఏ ఒక్క హామీ కూడా ఈ ఎనిమిది నెలల్లో అమలు చేయక కేవలం గత ప్రభుత్వం మీద నెపం నెట్టుకుంటూ మరి ఈరోజు కాలయాపన చేసుకుంటూ మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన కొనసాగుతుంది. ఈ నెల ఐదవ తేదీ నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు ఫీజు పోరు అనే పేరుతో విద్యార్థుల పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ ర్యాలీ ఐదవ తేదీ ఉదయం పది గంటలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం నుంచి ప్రారంభమై మరి జిల్లా కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్ళి మరి అక్కడ కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేసే కార్యక్రమం ఉంటుంది. మరి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున విద్యార్థులు, మరి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, మరి విద్యార్థుల భవిష్యత్తు కోరే ప్రతి ఒక్కరు కూడా మరి ఈ ర్యాలీలో పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను.